KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్ కర్నూలు జిల్లా ఆదోనిలో నూతనంగా ప్రారంభించిన కీర్తన గోల్డ్ లోన్. ఆదోని డివిజన్ కర్నూలు జిల్లా ఈ రోజు ఆదోనిలో నూతనంగా కీర్తన గోల్డ్ లోన్ బ్రాంచ్ ప్రారంభోత్సవం జరిగింది. ఆదోని ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర కీర్తన గోల్డ్ లోన్ ఎమ్మెల్యే పార్థసారథి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆదోనిలో కీర్తన గోల్డ్ లోన్ ఉన్నవారు ఏం అవసరం నిమిత్తం గోల్డ్ లో పెట్టి అతి తక్కువ వడ్డీకి నగదు పొందవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 126 బ్రాంచులు ఉన్నాయని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ట్రస్ట్ మేనేజర్ ఆదినారాయణ మాట్లాడుతూ అతి తక్కువ వడ్డీతో గోల్డ్ లోన్ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో trust manager Adinarayana, manager Ramanjaneyulu, Naresh Naidu, Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కీర్తన గోల్డ్ లోన్స్ కి సంబంధించినటువంటి, అంటే బంగారం మీద లోన్లు ఇచ్చేటువంటి ఆఫీస్ ఇక్కడ ఆదోనిలో ప్రారంభించడం సంతోషంగా అనిపిస్తుంది. ప్రజలకి అవసరాల కొద్దీ గోల్డ్ పెట్టి, ఇంట్లో ఉన్న బంగారం పెట్టి లోన్లు తీసుకోవడం సర్వసాధారణమైంది ఈరోజు. దానికి మరి ఎన్నో సంస్థలు వస్తున్నాయి. కీర్తన గోల్డ్ లోన్స్ అనే సంస్థ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో బ్రాంచ్లు పెట్టింది. ఇక్కడ అనంతపూర్, కర్నూలులో కూడా ఇది 26వ బ్రాంచ్ అంటున్నారు. అతి తక్కువ వడ్డీతో ఇస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలి. అవసరం వచ్చినప్పుడు నేను ఇంట్లో ఉన్న గోల్డ్ తీసుకొచ్చి లోన్లు తీసుకొని ఖర్చు పెట్టేయమని కాదు, తప్పని పరిస్థితుల్లో, తప్పని విషయాలు వచ్చినప్పుడు లేదా ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు తక్కువ వడ్డీకి గోల్డ్ లోన్ ఇచ్చే సందర్భంలో మీరు దీన్ని, ఈ సర్వీస్ను ఉపయోగించుకుని వీళ్ళకి కూడా వ్యాపారం చేసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
170 బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. అన్ని బ్రాంచ్లు మొత్తం అన్ని ఎన్బిఎఫ్సిలు, అంటే ఏదైతే ఎన్బిఎఫ్సిలు ఉన్నాయో అన్ని ఎన్బిఎఫ్సిలను అతి తక్కువ వడ్డీ రేట్లను ప్లస్ అతి ఎక్కువ గ్రామ్ రేటు, అంటే గ్రామ్కి వచ్చేసి 5,700 రూపాయల దాకా గ్రామ్ రేట్ చేయడం జరుగుతుంది. సో ఆదోని ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ మా సర్వీస్ ఉపయోగం చేసుకొని మీకు ఎంత మాత్రం ఉపయోగపడుతుందో ఆ రకంగా ఉపయోగపడితే చేసుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇంట్రెస్ట్ ఎంత ఇస్తుంది?
రూపాయి 79 9% కట్టొచ్చు ఉంది. గ్రామ్ రేట్ వచ్చేసి 5,700 దాకా ఇవ్వగలుగుతున్నాం.
రైతులకి పాస్బుక్
లేదు madam, only gold loan మాత్రమే ఉండాలి.
Rate of interest, flat of
Rate of interest monthly monthly ఉంటుంది. మంత్లీ మంత్లీ 75 పైసలు ఉంది. ప్లస్ 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టేటట్లుగా ఉంది.
Only gold loans?
Gold loan
Only gold. Thank you.
మీ పేరు సార్? ఆదినారాయణ.